హలో అందరికీ, ఇంట్లోనే చేసుకునే సింపుల్ చికెన్ బిర్యానిచాలా ఈజీ ప్రాసెస్ చూసేద్దాం. నేను వన్ కేజీ చికెన్కి వన్ కేజీ బాస్మతి రైస్ అనేది తీసుకున్నాను. మీరు ఒకవేళ టూ కేజీస్ రైస్ తీసుకుంటే దాన్ని బట్టి టూ కేజీస్ పీసెస్ అనేది తీసుకోవాలి. ముందుగా వన్ లెమన్ వాటర్ వేసుకొని దాంట్లో ఉప్పు, పసుపు, కారం అండ్ మన గరం మసాలా ఉంటుంది కదా అది, అండ్ చికెన్ మసాలా ఇవన్నీ నేను వేసుకొని ధనియాల పొడి కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసేసి కొంచెం పెరుగు కూడా వేసి మనం బాగా కలుపుకోవాలి. కొత్తగా వచ్చిన వాళ్ళు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కుకింగ్ వీడియోస్ అనేవి ఉన్నాయి మన ఛానల్లో, చూడండి. పిల్లలకి ఇన్స్టెంట్గా చేసే బ్రేక్ఫాస్టెస్ కూడా ఉన్నాయి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వీటిని ఇలా కలుపుకోవాలన్నమాట. పెరుగుని మొత్తం పీసెస్కి పట్టించి వీటిని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి ఒక హాఫ్ అన్ అవర్. అయితేనే కర్రీ అనేది చాలా టేస్ట్ అవుతుంది. బిర్యానీది ఫ్లేవర్ అనేది పీసెస్కి బాగా పడుతుంది కదా, అది చాలా బాగుంటుంది. అండ్ ఆనియన్స్ని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. నేను ఇంకో పక్కన బాస్మతి పెట్టాను. ఇది ఓన్లీ సెవెంటీ పర్సెంట్ అనేది కుక్ అవ్వాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్లో క్యారెట్ అండ్ పచ్చిమిర్చి ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. దాల్చిన చెక్క అవి వేసుకున్నాను నేను. ఇది మిక్సీలో పెట్టాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, అది అయిపోయిన తర్వాత నేను ఇంకో పక్కన ఆనియన్స్ని ఇలా లైట్గా వేయించుకున్నాను. ఇవి పై పైన వేయడానికి చాలా బాగుంటుంది. వీటితోనే ఫ్లేవర్ అనేది బిర్యానీది సూపర్గా వస్తుంది. అది అయిపోయాక కొంచెం ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఆనియన్ అనేది ఫ్రై అయ్యాక మనం దీంట్లో అల్లం వెల్లి పేస్ట్ అనేది కూడా వేసుకోవాలి. అల్లం వెల్లి పేస్ట్ పీసెస్లో వేయొద్దు, పీసెస్లో వేస్తే దాని స్మెల్ అలాగే ఉంటుంది. ఆయిల్లో వేసుకోవాలి. చాలామంది బిర్యానీ చేసేటప్పుడు ఆ పెరుగు దాంట్లోనే ఆయిల్ కూడా వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి దాన్ని డైరెక్ట్ పెట్టేస్తారు. అది కూడా చేయొచ్చు, కానీ ఇది ఏంటంటే కొంచెం పీసెస్ మంచి కుక్ అవుతాయి, టేస్ట్ అయితే బాగుంటుంది. మేము చేసాం కదా, టేస్ట్ సూపర్గా వచ్చింది. సేమ్ కొలతలతో చేయండి. ఒకవేళ పీసెస్ వన్ కేజీస్ అండ్ మన చికెన్ ఎక్కువ ఉందనుకో అది సెట్ అవ్వదు. దేనికి అది కరెక్ట్గా ఉంటేనే చాలా బాగా వస్తుంది. దీన్ని ఇది కొద్దిగా ఫ్రై అయ్యాక మనం పక్కన పెట్టుకున్న పీసెస్ ఉంటుంది కదా, ఆయిల్లో అనేది ఇలా వేసుకొని ఆయిల్లో థర్టీ పర్సెంట్ పీసెస్ కుక్ అవ్వాలి. అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. చికెన్ అనేది బాగా కుక్ అయితేనే కదా టేస్ట్ సూపర్గా ఉంటుంది. పీసెస్ కొంచెం పెద్దగానే ఉండాలి, మరీ చిన్నగా కూడా ఉండొద్దు. వీటిని ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనము ఆయిల్ పైనే కుక్ చేసుకోవాలన్నమాట. ప్లీజ్ కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో, ఓకేనా?
దీన్ని నేను హై మంట పైన పెట్టి ఇలా కుక్ చేసుకుంటున్నాను. ఇందులో కొత్తిమీర అండ్ పుదీనా మంచిగా కడిగేసి చిన్నగా వేసేసాను. వేసేసి దీనిపైన మూత పెట్టేస్తే ఆ హీట్కి అవి కుక్ అయిపోతాయి. బయట ఎలా చేస్తారో తెలియదు కదా, ఇంట్లోనే సింపుల్గా. కాకపోతే టైం అనేది చాలా పడుతుంది బిర్యానీకి, ఎందుకంటే బాస్మతి కుక్ అవ్వాలి, పక్కన చికెన్ పెట్టుకోవాలి కదా అని. ఇక్కడ నేను కొంచెం చపాతీ పిండి ఉంటుంది కదా దమ్ కోసం అనేసి నేను చపాతీ పిండిని కలిపేసి వాటిని మనం బగోనకి చుట్టు పెడతాం కదా అలా పెట్టేశాను. ఇప్పుడు ఆయిల్ చూసారా పైకి వచ్చింది కదా, పీసెస్ ఇంకా కొంచెం కుక్ అవ్వాలనేసి మేము దీన్ని ఇలాగే పెట్టేస్తున్నాము. ఇలా చేయండి సూపర్గా అండ్ చాలా ఈజీగా అయిపోతుంది బిర్యానీ. ఓకేనా? నేను ఎలాంటి వాటర్ అనేది దీంట్లో యాడ్ చేయలేదు. దీంట్లో నేను ఎలాంటి ఆయిల్ వేయలేదు. పెరుగు ఉంది కదా అవే ఉంది. ఆయిల్ అనేది వేసుకో వేసుకుంటే రైస్ అనేది కొంచెం మెత్తగా అయిపోతుంది అనేసి నేను ఎలాంటి వాటర్ అనేది వేయలేదు. ఆయిల్ కూడా నేను స్టార్టింగ్ వేసిన ఆయిలే ఉంది. ఇది కొంచెం కుక్ అయింది కదా, ఇప్పుడు దీంట్లో మనము రైస్ అనేది వేసుకోవాలి. ఇలా అయిపోవాలన్నమాట. పీసెస్కి మనం కలిపి పెట్టుకున్న మసాలాలు అనేసి మంచిగా పట్టేసాయి కదా, అయితేనే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది పీసెస్వి. మేము ఎప్పుడు చేసినా ఇదే ప్రాసెస్లో చేస్తాం బిర్యానీని. మీరు ఎలా చేస్తారో చెప్పండి. ఈ రంజాన్ స్టార్ట్ అయింది కదా, హలీం పెడుతున్నారు, ఎవరైనా వెళ్ళి తిన్నారా? ఇక్కడ మన రైస్ అయిపోయింది కదా, సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకున్నాను రైస్ని. తీసేసి దాన్ని మూత పెట్టి పెట్టొద్దు, మూత పెడితే మళ్ళీ మెత్తగా అయిపోతాయి కదా. ఈ రైస్లో నేను ఇంకా పైన కొత్తిమీర అండ్ పుదీనా కూడా వేసుకొని అండ్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉంటుంది కదా, ఆనియన్స్ కూడా వేసుకున్నాను. అండ్ దీంట్లో నేను కొద్దిగా నెయ్యి ఉంటుంది కదా, నెయ్యి కూడా వేసుకున్నాను. నెయ్యి వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. పైన నెయ్యి అయినా బటర్ అయినా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి నెయ్యి వేసి ట్రై చేయండి. మా పిల్లలు స్పైసెస్ తినరు, కానీ నిన్న మాత్రం ఎలాగో అలాగో తినిపించాం మేము. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారా, చాలా సింపుల్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఇది ఎందుకు పెట్టాలంటే ఆ మసాలా ఫ్లేవర్ అనేది బయట పోకుండా దమ్ అనేది ఇలా పెట్టాలి. ఒకవేళ పిండి కలపని వాళ్ళు టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, అది రైస్ పైన పెట్టి మూత పెట్టి దానిపైన ఏదైనా బరువు పెట్టేస్తే కూడా అవుతుంది. కానీ ఇది ఈ ప్రాసెస్ అనేది మాకు అలవాటు, అందుకే నేను ఎప్పుడు ఇదే చేస్తాను. టిష్యూ పేపర్ పెట్టి కూడా చేయ టిష్యూ కాదు టిష్యూ పేపర్ పెట్టి చేస్తే ఆయిల్ అనేది టిష్యూ పేపర్కి అంటుకుంటుంది అనేసి నేను టిష్యూ పేపర్ పెట్టాను. ఇలా పెట్టేసి దీనిపైన మూత పెట్టేసి బరువు పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ మీడియం మంట పైన పెట్టేసి పెట్టాలి. కింద మేము తవ్వు ఉంటుంది కదా చపాతీ చేసుకునేది, అది పెడతాను, ఎందుకంటే కొంచెం కాలదు అలా అనేసి. అంతే, చాలా ఈజీ అయిన మన బిర్యానీ రెడీ. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకోవాలి. నేను దీన్ని మొత్తం కలిపేస్తున్నాను అనమాట. కింద పైన పీసెస్ని, రైస్ని అన్నీ కలిపేస్తున్నాను. మీకు కావాలంటే వన్ సైడ్ నుండి కూడా వేసుకోవచ్చు. కొత్తగా వచ్చిన వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, సింపుల్గా అయిపోయింది, చాలా ఈజీ. బాస్మతి బియ్యాన్ని కూడా కొంతసేపు నానబెట్టి దాని తర్వాత కుక్ చేసుకోండి, అయితే కొంచెం బాగుంటుంది, ఎక్కడ విరగకుండా వస్తుంది. ఓకేనా, బాగుంది కదా. ఈ వీకెండ్కి ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్. జస్ట్ వన్ కేజీ బియ్యంతోనే ఒక సెవెన్ ఎయిట్ మెంబర్స్ తినొచ్చు. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, take care and bye guys.